Welcome back to Ramadhutha Tractors. Friends, ఈరోజు మన ముందుకు వచ్చిన vehicle John Deere five zero four two D two thousand twenty two model. మీరు ఒకసారి వెహికల్ చూడండి. వెహికల్ చాలా గుడ్ కండిషన్ ఉంది. మీరు చూసుకోండి, వెహికల్ పవర్ ఫ్లోలో ఉంది. Dual clutch, dual P T O. బండి చాలా నీట్గా ఉంది. మీరు చూసుకోవచ్చు, వెహికల్ రెండు వేల ఇరవై రెండు manufacture, registration two thousand twenty four వస్తుంది. బండి సైడ్ గియర్ ఉంటుంది. చూడండి, dual clutch. మీకు రీడింగ్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను. బండి ఎనిమిది వందలు మాత్రమే నడిచింది వెహికల్. ఎనిమిది వందల గంటలు మాత్రమే నడిచిన వెహికల్. మనకు బండి చూసుకుంటే ఓన్లీ డెక్స్లకు పెయింట్ పడిందండి. ఇది కూడా లైట్. బండి చాలా నీట్గా ఉంది. టైర్స్ నాలుగు సీల్ టైర్లు వేసినాము, థర్టీన్ సిక్స్లు ఉన్నాయి. ముందు వెనక నాలుగు సీల్ టైర్లు వేసినాం. బండి చాలా తక్కువ నడిచిందండి, బండికి ఏం ప్రాబ్లం లేదు. రెండు వేల ఇరవై రెండు model John Deere five zero four two two thousand twenty two model. మనం దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నాము. వచ్చి వెహికల్ చూసుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ ఏమైనా చెప్పొచ్చు. బాగా తేడాలు అయితే రావండి. వెహికల్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే వెహికల్ యొక్క అడ్రస్ వచ్చేసి శ్రీ రామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీలో ఉంది. ఇది వరంగల్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి ఉంది, పరకాల నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. మనకి ఇది వరంగల్ టు ములుగు రూట్లో గుడప్పాడు సర్కిల్ దాటగానే ఒక కిలోమీటర్ ముందుకు వస్తే మీకు లొకేషన్ వస్తుంది. మెయిన్ రోడ్ మీదనే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. గుడప్పాడు సర్కిల్ నుంచి కిలోమీటర్ ఉంటుంది.
మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, John Deere five zero four two D two thousand twenty two model dual clutch vehicle, price ఐదు ఆరు లక్షల ఇరవై వేలు ఉంది. లొకేషన్ వరంగల్ దగ్గర ఆత్మకూరులో శ్రీ రామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీలో ఉంది. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. And do subscribe to Ramadhutha Tractors, like, share and comment to.